హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి వర్షము అనేటువంటి తెలుగు లెసన్ని చూస్తూ ఉన్నాము. ఫస్ట్ లాంగ్వేజ్ Telangana గవర్నమెంట్ది. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? బొమ్మలో ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. వాళ్ళు వర్షంలో ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. బాలిక మబ్బును చూస్తూ ఏమి పాట పాడుతుందో ఊహించి చెప్పండి. వాన వాన వల్లప్ప పాట పాడి ఉండవచ్చు. వాన పడుతున్నప్పుడు మీరేం చేస్తారు? మీకేం చేయాలనిపిస్తుంది? వాన పడుతున్నప్పుడు ఆటలు ఆడి వర్షంలో తడవాలనిపిస్తుంది. కాగితపు పడవల్ని చేసి నీటిలో వదలాలని అనిపిస్తుంది. మేఘాన్ని నడమంతరపు సిరికి మిడిసిపడే వారితో కవి ఎందుకు పోల్చి ఉంటాడు? నడమంతరపు సిరి అంటే మొదటి నుంచి లేకుండా మధ్యలో అనుకోకుండా వచ్చి చేరినటువంటి సంపద అని అర్థము. మేఘాలు వర్షాకాలంలో మాత్రమే నీటితో నిండి ఉంటాయి. అందువల్ల అన్ని వేళల్లోనూ లేకుండా మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటి మేఘాన్ని నడమంతరపు సిరికి మిడిసిపడే వారితో కవి పోల్చాడు. వర్షం పడటాన్ని కవి వర్ణించాడు కదా. జోరు వాన పడుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది? మొదట వర్షం పడుతుంటే చల్లగా హాయిగా ఉంటుంది. వర్షం చినుకులతో ఆటలు ఆడాలనిపిస్తుంది. చాలామంది వర్షాలు వచ్చినప్పుడు ఇళ్లలో నీళ్లు చేరి చాలా ఇబ్బందులు పడుతూ బాధగా అనిపిస్తూ ఉంటుంది. ప్రజలందరూ ఛత్రపతులైన వారని కవి అను ఎందుకన్నారు? ఛత్రం అంటే గొడుగు, ఛత్రపతి అంటే గొడుగు కలిగినవాడు. వర్షంలో తడవకుండా జాగ్రత్త కోసము గొడుగును ఉపయోగిస్తాం. జోరుగా వర్షం అనేటువంటిది కురిసిన వానలో తడవకుండా ప్రజలు వచ్చేసి గొడుగులు పట్టుకున్నారు అని చెప్పడము ఈ యొక్క కవి యొక్క ఉద్దేశము. భూసతి రామచిలక అయ్యే అని కవి ఎందుకన్నారు? భూసతి అంటే భూమి అనే స్త్రీ, రామచిలక ఆకుపచ్చగా ఉంటుంది. రామచిలక అయ్యే అంటే రామచిలక రంగులాగా ఆకుపచ్చగా మారింది అని అర్థం అనమాట. వర్షానికి పులకరించినటువంటి నేల నేల అంతా పచ్చదనంతో రామచిలక వలె కనిపించింది అని చెప్పడానికి కవి ఈ మాటలు అన్నాడు. వానలు పడడం వల్ల వాతావరణము ఎలా మారుతుంది, ఏమేం జరుగుతుంది? వానలు పడడం వలన వాతావరణము చల్లబడుతుంది. నేలంతా ఎటు చూసినా వాన నీళ్ళే కనిపిస్తాయి. వానల వలన బావులు చెరువులు నిండుతాయి. వానలు వంకలు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ఉంది. తద్వారా రైతులు నాగలి పట్టి వ్యవసాయానికి సిద్ధమవుతారు. మబ్బులను చూసి గుడిసెల కప్పులు గుంజలు ఎందుకు గడగడలాడినాయి? గుడిసెల కప్పులు ఎందులకు వాడిపోయి ఎండలకు వాడిపోయి వేగంగా వీచేటువంటి గాలులకు గట్టు తప్పిపోయాయి. వాటి గుంజలు మిగులుతున్నాయి. ఆకాశంలో నల్లని మబ్బులను చూడగానే వాటికి భయం వేసింది. వాన అప్పటికే వాడిపోయినటువంటి పట్టు తప్పినటువంటి తమను కూల్చేస్తుందేమోనని ఆ యొక్క గంపలు కుప్పలు కప్పలు సారీ గుడిసెల కప్పలు వాటి గుంజలు గడగడలాడుతున్నాయి. శరీరములను రిపులకు అప్పజెప్పడము అంటే నీకు ఏమి అర్థమైంది? రిపులు అంటే శత్రువులు అని అర్థము. ఇక్కడ దోమలు, తేళ్ళు, పాములు మొదలైనటువంటి అని అర్థము. మన యొక్క ఎక్కువగా చెట్లు ఉన్నటువంటి ప్రాంతంలో ఇవి ఎక్కువగా ఉంటాయి. పేదలు పూరి గుడిసెల్లో నేల మీద పడుకొని నిద్రపోతారు. వర్షం పడినప్పుడు కలుగుల్లోకి పుట్టల్లోకి నీరు చేరడం వల్ల తేళ్ళు, పాములు బయటకు వస్తాయి. అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వల్ల దోమలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా సేవలు వాటి నుంచి సేనలు వాటి నుంచి రక్షణ కోసము తగినటువంటి జాగ్రత్తలు తీసుకోలేరు. వారి ప్రాణాలు దైవాధీనాలు అనే అర్థము. పుడిసెడు పేద కాపురము అని కవి అన్నారు కదా. పేదల కాపురాలు ఎలా ఉంటాయి? కూడు, గుడ్డ, నీడ అనేటువంటి కనీస అవసరాలు కూడా ప్రతిరోజు తిప్పలు పడుతూ ఉంటారు పేదవారు. ఏ రోజుకు ఆ రోజు కష్టించి పనిచేస్తున్నటువంటి కానీ వాళ్ళకి వచ్చేసి కాపురాలు అనేటువంటి గడవు. వారు నివసించేటువంటి గుడిసెలు ఎండలకు, వానలకు, గాలికి తట్టుకునేటువంటి నిలబడేంత బలంగా కూడా ఉండవు. చేతి నిండా పని దొరకక, కంటి నిండా నిద్రలేక, వంటి నిండా కప్పుకునేటువంటి గుడ్డ లేక పేదరాలు కాపురాలు అంతంత మాత్రాన అతుకుల బండలాగా ఉంటాయి. నీకు ఏ కాలం అంటే ఇష్టమో ఎందుకు? నాకు వానాకాలం అంటే ఇష్టమో, ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు కిటికీ నుంచి చూస్తూ సరదాగా కాలం గడిపేస్తాను. వర్షంలో తడిచి ఆడుకునేటువంటి బాగుండు అనిపిస్తుంది. సరదాగా కాగితపు పడవలను వచ్చేసి వదులుతూ నీటితో, అందుకనే వానాకాలం అంటే నాకు ఇష్టము. క్రింది భావం వచ్చేటువంటి పాదం వాక్యాలని పాఠంలో వెతికి రాయండి. నడమంత్రపు సిరికి గర్వపడే వారి గర్వము నీరై సముద్రంలో కలిసిపోతుంది అనేటువంటి పద్యం వచ్చేసి నడమంతరపు సిరి కుబ్బువారి గర్వోన్నతి నిల్వు నేరయు మహోనది పాలై పోయే పోదే అనేటువంటి పద్యంలోనిది. తర్వాత వచ్చేసి నిర్రె నెర్రెరిచిన నేలంతా ఆ అద్దం వలె మారి నీడలు కనిపిస్తుంది. సో నెరియులు వారిన నేలంతటా నద్దములు దాటినట్లు దాపినట్లు నీడలు కనపడే. తర్వాత వచ్చేసి పటపటమని వడగండ్లు నేల మీద పడినాయి. పటపట వడగండ్లు పొడమిపై పడే. ఈ సంపన్నులు మేడల్లో హాయిగా గుర్రుపెట్టి నిద్రపోతున్నారు. ఉన్నత సౌద గోపురపుటయ్యేల మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రుమని గాఢ సు సుగతిని మునియుండు సంపన్నుల అనేటువంటి పద్యంలోనిది. నల్లని మబ్బులను చూడగానే గుడిసెలు గుంజలు గడగడలాడుతాయి. గుడిసెల కప్పు తొప్పవలే గుంజలు పొదల నూగులాడెను. నెక్స్ట్ వచ్చేసి క్రింది కవితకు చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చిటపట చినుకుల వాన, చిరుజల్లే కురిసేనా, నేలంతా తడిపేన వాన, హరివెల్లై విరిసేన, జలజల గలగల పారే సవ్వడి ఈ వాన, చెరువుల బావుల నిండగా నింపే ఈ వాన, పసిడి పంటలకు ఇవ్వగా పరిగెత్తే ఈ వాన, పరిసరాలను పచ్చదనంతో నింపెటి వాన. వాన ఎట్లా కురిసింది? వాన చిటపట చినుకులతో చ చిరుజల్లుగా కురిసింది. వాన వేటిని నింపడానికి కురిసింది? వాన చెరువులు బావులు నింపడానికి కురిసింది. వాన వల్ల కలిగేటువంటి లాభాలు ఏమిటి? వాన వల్ల పసిడి పంటలు పండుతాయి, పరిసరాలు పచ్చదనంతో నిండి ఉంటాయి. పసిడి పంటలు అనేటువంటి పదంలో పసిడి అనేటువంటి పదానికి సమానార్థమాన్ని పంపండి చెప్పండి. పసిడి అనేటువంటి పదానికి సమానార్థ పదము బంగారము. పై కవితలో ఉన్నటువంటి జంట పదాలు ఏవి? చిటపట, జలజల, గలగల. క్రింది వాటిని ఐదేసి వాక్యాల్లో సమాధానాలు రాయండి. వర్షాల వల్ల ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా, మరి శీతాకాలంలో ఎలా ఉంటుంది? శీతాకాలంలో ఎక్కువగా చలిగా ఉంటుంది, రాత్రులు ఎక్కువగా ఉంటుంది, ఆకాశం అంతా మంచుతో నిండి ఉంటుంది, పంటలు పాడైపోతాయి. చలికి తట్టుకోలేక అందరూ వెచ్చదనం కోసం వచ్చేసి చలిమంటలు అనేటువంటివి వేసుకుంటారు. చిన్నవి చొప్ప కప్పు గుడిసెల్ వడి కూ వడి కూలగా దాటి చేతుల అని కవి ఎందుకు అని అని ఉంటాడు. మేడల్లో నివసించే వారిని వర్షము ఏమీ చేయలేదు, వాళ్లకు ఆ బాధ అనేటువంటి తెలియదు. తమ గృహాల్లో సుఖంగా జీవిస్తూ ఉంటారు. పేదవాళ్ళు గుడిసెల్లో నివసిస్తారు. ఆ గుడిసెలు జొన్న చొప్పతో కప్పబడి ఉంటాయి. పెద్ద వర్షము వస్తే ఆ గుడిసెలు ఎక్కడ కూలిపోతాయో అని పేదలు సరిగ్గా నిద్ర కూడా పోరనమాట. అందుకని చిన్నవి చొప్ప కప్పు గుడిసెల్ వడికూలగా దాడి చేవా అని కవి అంటాడు. వర్షాల కోసం ఎవరెవరు ఎదురు చూస్తూ ఉంటారు? వర్షాల కోసము పశువులు, పక్షులు, రైతులు ఎదురు చూస్తూ ఉంటారు. ప్రకృతి పులకరిస్తుంది, అందరికీ మేలు జరుగుతుంది, పంటలు పండుతాయి, చెరువులు బావులు నీటితో నిండుతాయి. డాక్టర్ పల్లా దుర్గయ్య గురించి రాయండి. డాక్టర్ పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో వచ్చేసి జన్మించాడు. ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్యకాలంలోని వాడు. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషల్లో పాండిత్యం అనేటువంటిది ఉన్నది. ఉస్మానియా విద్యాలయము విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు.
పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనటువంటివి ఈయన రచన. తర్వాత ఈ పాఠ్యభాగం సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. మీకు నచ్చినటువంటి ప్రకృతి దృశ్యాన్ని వర్ణిస్తూ వ్యాసాలు అనేటువంటిది రాయండి. ఎండాకాలంలోని వాతావరణాన్ని, ప్రజల స్థితిగతులను వర్ణిస్తూ ఒక వ్యాసం అనేటువంటిది రాయండి, సొంతంగా రాయండి. ముందు చదివినటువంటి పాఠాల ఆధారంగా క్రింది గుణింతాలలో కూడినటువంటి పదాలను వెతికి పట్టికలో రాయండి. ఇక్కడ వచ్చేసి బావుట, నిమిషము, నీతి, పుడమి, మూక, పెంచుకున్న, దేశభక్తి, వైపు, కొమ్మ, లోటు, అవునవును, జింక. ఈ క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలకు అర్థాలు అనేటువంటి రాయండి. సోమనాద్రి కిరీటము వజ్రాలతో తాపడం చేయబడి ఉండేది. అతికించడము. కృషికులు పొద్దున పొద్దుస్తమానము కష్టపడి పంటలు పండిస్తారు రైతులు. ఎండాకాలంలో మిద్దెపై పడుకుంటే పయ్యర హాయిగా వీస్తుంది. పయ్యర అంటే గాలి. తొందరగా చేరుకోవాలంటే వడిగా నడవాలి, వేగముగా. వడిగా అంటే వేగము. క్రింది వాక్యాలు చదవండి. ఒకే అర్థం వచ్చేటువంటి పదాలను కలి కూడా గీత గీయండి. సముద్రము నీరు ఉప్పగా ఉంటుంది, కానీ ఆ ఉదది రత్నాలకు నిలయము. పయోధి దాటాలంటే ఓడ కావాలి. సో సముద్రము, పయోధి, ఉబ ఉవది. తర్వాత నింగిలోని చంద్రుడు వెన్నెల కురిపిస్తూ ఉన్నాడు. అంబరంగా నక్షత్రాలు మెరుస్తు పరుచుకున్నాయి. నింగి అంబరము అంటే ఆకాశం అనమాట. మనం భూమి మీద భూమిని తల్లిగా భావిస్తాము, ఎందుకంటే అనన్ అవని మనము పుట్టడానికి నివసించడానికి ఆధారం కనుక అటువంటి పుడమిని మన స్వార్థం కోసము కలుషితం చేయకూడదు. భూమి, అవని, పుడమి. క్రింది పదాల్లో ఒక సొంత వాక్యాలు రాయండి. పదాలతో సొంత వాక్యాలు రాయండి. బొబ్బలెక్కు. శరీరము బొబ్బలెక్కినప్పుడు తగిన మందు రాసి ప్రథమ చికిత్స అనేటువంటి చేయాలి. అశ్రద్ధ. ఒక్కోసారి చిన్నపాటి అశ్రద్ధ వలన పెద్ద అవకాశాన్ని కోల్పోతాము. పటపట. కోపంతో కొంతమంది పిల్లలు వచ్చేసి పటపటమని పళ్ళు కొరుకుతారు. ఆశలు ఉప్పొంగు. యుక్త వయసులో ఆశలు ఎక్కువగా ఉప్పొంగుతాయి. పులకరించు. రామాయణ మహాభారత గ్రంథాలను చదివినప్పుడు మనకు ఆనందంతో పాటు మనసు పులకరిస్తుంది. ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాము. తర్వాత నాలుగవ పద్యాన్ని చదివి అందులో ఉన్నటువంటి సరళాక్షరాలు, తర్వాత వచ్చేసి పరుషాక్షరాలు, తర్వాత వచ్చేసి మహాప్రాణాలను, అనునాసికాలను గుర్తించి రాయండి. ఉన్నత సా సౌధ గోపురపు టొయ్యే మంచములందు తిన్నగా కన్నులు మూసి గుర్రమని గాడు. ఈ యొక్క పద్యానికి వచ్చేసి సరళాక్షరాలు వచ్చేసి గజడ దబలు. సో వాటిలో ఉన్నటువంటి గజడ దెబ్బల్ని, వాటిలో వచ్చినటువంటి వాటిని గుర్తించండి. పురుషాక్షరాలు కచట దప్పలు, మహాప్రాణాలు ధ ఢ, అనునాసికాలు నా మా లు అనేటువంటి పదాలు. ఇవన్నీ వచ్చేసి ఈ యొక్క పద్యాల్లో ఎక్కడున్నాయో కనిపెట్టి రాయండి. క్రింది పేరాలోని పుంలింగ, స్త్రీలింగ, నపుంసకలింగ పదాలను వచ్చేసి గుర్తించి రాయండి. సునీత ఉదయాన్నే నిద్రలేచి బడికి వెళ్ళింది. బడిలో సురేష్ తాను రాసినటువంటి కథను సునీతకు వినిపించాడు. ఆ కథలో కుందేలు చెట్టు తొర్రలో తన పిల్లలతో ఆడుకునేటువంటి సన్నివేశాన్ని సునీతకు బాగా నచ్చింది. కుందేలు ముంగీసతో స్నేహం చేయడము బాగా నచ్చిందని సునీత పూజితతో చెప్పింది. కథను గోపాల్ కూడా వినిపించింది గోపాల్కు కూడా వినిపించింది. అందరూ బాగుందని సురేషుణ్ణి మెచ్చుకున్నారు. స్త్రీలింగ పదాలు, పుంలింగ పదాలు, నపుంసకలింగ పదాలు వచ్చేసి సునీత, పూజిత అనేటువంటి స్త్రీలింగ పదాలు, పుంలింగ పదాలు వచ్చేసి సురేషు, గోపాలు, నపుంసకలింగ పదాలు వచ్చేసి కథ, తా కుందేలు, ముంగిస. ప్రకృతి తల్లి లాంటిది. ఒక్కోసారి కోపంతో కసురుకున్నా, అంటే కోపంతో విరజి అంటే కోపంతో వచ్చేసి ప్రళయము ఇలాంటివి వచ్చినా కానీ, తుఫాన్లు రేకెత్తించినా కానీ వెంటనే దగ్గరకు తీసుకుని లాలిస్తుంది. సో ఈ విధంగా ప్రకృతిని మనము ప్రేమించాలి అనేటువంటిది మనము తెలుసుకున్నాము.